ఇంకా మన దొండ చెట్టుకు దొండకాయలు గిట్ట వచ్చేసినాయి. తీగ చూడండి ఎంతగానం వచ్చేసిందో. ఇంకా ఈ దొండ చెట్టుకు అక్కడక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయి. ఇక చూడండి, నేను అంత మంచిగా తీగ అల్లుకున్నాం కదా, తీగ అనేది నిండుగా అయిపోయింది, మూటలాగా అయిపోయింది చూడండి. మళ్ళీ ఈ మూటలో దొండకాయలు ఎట్లా తెంపాలో ఏమో, మళ్ళీ బరువుకు మొత్తం మళ్ళీ కింద పడుతూనే ఉంది, అంత ఉందన్నమాట దొండ చెట్టు. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాయి అనమాట దొండకాయలు. దొండ మొక్క గిట్ట చూడండి ఎంత గ్రీన్ ఉందో. ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక చూడండి ఎట్లా అయింది, మూట మూట బరువుకు అంతా మళ్ళీ ఎట్లా అయిపోయింది చూడండి. అంత స్ట్రాంగ్ వేసినా మళ్ళీ కిందికే వచ్చేస్తుంది. ఇక కొన్ని దొండకాయలు వచ్చేసినాయి, ఒక 5-6. అక్కడ పుదీనా తెంపుకుందాం. ఇంకా ఇక్కడ కొంచెం పుదీనా తెంపుకుందాము. పచ్చగా వచ్చింది మంచిగా. మనం తెంపుతుంటేనే మంచిగా చిగురు వస్తుంది. ఇక చాలు పుదీనా గిట ఇంత తెంపుకున్నా. ఎండ బాగా కొడుతుంది. నార్లు పెట్టుకున్నా, పండ్ల మొక్కలు పెట్టుకున్నా, నేనే గుంతలు తవ్వుకున్నా, నేనే నీళ్ళు పోసుకున్నా. ఇక నాకు చెమటలు ఇట్లా వచ్చేస్తున్నాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో క్యాబేజీ, కాలీఫ్లవరు నార్లైతే నాటుకుందామని నేను నర్సరీ నుంచి ఈ నార్లు తెచ్చుకున్నా. ఇంతకుముందు వంకాయ, టమాటా, పచ్చిమిర్చి కూడా నర్సరీలో నుంచి నారు తెచ్చి పెట్టుకున్నా. అవి మంచిగా చక్కగా చిగుర్లు వచ్చేస్తున్నాయి. అంతకుముందు ఎన్నో రకాల విత్తనాలు గిట్ట పెట్టుకున్నా, అవి కూడా అన్ని మొలిచినాయి. నేను ఇంతకుముందు పెట్టిన విత్తనాలు ఎక్కడైతే మొలవలేదో అక్కడక్కడ మొలవని ప్లేస్లో ఈ క్యాబేజీ, కాలీఫ్లవర్ అయితే ఇప్పుడు నాటేసుకుందాం. కొన్ని కొన్ని తప్పిపోతాయి కదా విత్తనాలు మొలవకుండా, ఆ మొలవని ప్లేస్లో ఇట్లా ఈ నార్లు పెట్టుకుందామని అయితే తెచ్చిననమాట. ఈ నారు చూడండి, క్యాబేజీ, కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ 20 మొక్కలు, క్యాబేజీ 20 మొక్కలు తీసుకొచ్చిన. ఇప్పుడు మొత్తం నాటేసుకుందాం. ఇక్కడంతా ఓపెన్గా ఉంది చూడండి. అంటే పెట్టిన కొన్ని విత్తనాలు మొలవయి కదా, ఆ మొలవని ప్లేస్లో ఇట్లా క్యాబేజీ, కాలీఫ్లవర్ పెట్టుకుందాం. వర్షాలు పడుతున్నాయి, మట్టి గిట్టి ఇట్లా మెత్తగా ఉంది, అలాగే తడిగా గిట్ట ఉంది. ఇక్కడైతే ఈ లైన్ అసలే మొలవలేవు. ఇక మొలవని దగ్గర ఒక్కొక్క క్యాబేజీ పెట్టేసుకుందాం. క్యాబేజీ అయితే ఈజీగా వస్తుంది అనమాట, తొందరగా అతుకుతుంది అనమాట.
ఇక మనం విత్తనాలు పోసుకొని పెట్టుకునే వరకు టైం పడుతుంది అని చెప్పి నేను ఇట్లా నర్సరీలో తీసుకొచ్చిన. కొంచెము మిద్దె తోటలో గిట పెట్టుకున్నా ఒక 10-10 మొక్కలు. చూడండి ఇక్కడంతా గ్యాప్ ఉంది, ఈ గ్యాప్ లో మాత్రం ఇట్లా పెట్టేసుకుందాం. అన్ని చక్కగా మొలిచినాయి అనమాట. ఇంతకు ముందు పెట్టుకున్న విత్తనాలన్నీ మంచిగా వానలు పడుతున్నాయి, వాతావరణం గిట చల్లగా అయిపోయింది. ఈ ఏరియాలంతా జుకినీ పెట్టుకున్నా మొలిచినాయి బాగానే, ఇంకొన్ని మొలవలేవన్నమాట. మొలవని దగ్గర ఇట్లా పెడుతున్నా. ఇగో మొలిచినాయి మంచిగా పెద్ద పెద్దగా వచ్చేసినాయి చూడండి. ఇగో చూడండి ఇట్లా మొలిచినాయి అనమాట. మొలిచి ఇంత ఇంత పెద్దగా అయిపోయినాయి చూడండి. ఇగో ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ ఇంకా మొలవని దగ్గర ఇట్లా కాలీఫ్లవర్ పెట్టేసుకుందాం. ఇక్కడంతా పుదీనా వచ్చేసింది. ఇదంతా ఇప్పుడు విత్తనాలు పెట్టినాం, అన్ని మొలిచినాయి కదా, మళ్ళీ కలుపు వచ్చేసింది చూడండి. కలుసుకోవాలి, కలుసుకుంటేనే మనం పెట్టిన విత్తనం మంచిగా పైకి వస్తుంది అనమాట. ఇక్కడైతే దొండ తీగ చూడండి గుబూరు వచ్చేసి తీగ అనేది మళ్ళీ బరువుకు కిందికి వచ్చేస్తుంది చూడండి. ఇదంతా కలుసుకోవాలి మళ్ళీ. 15 రోజులకు ఎక్కువనే కదా మనం విత్తనం పెట్టి అన్ని చక్కగా మొలిచినాయి. ఇక కలుసుకుంటేనే మంచిగా ఉంటాయి అన్నమాట మొక్కలు అనేటివి. చెట్టుకు జీనియా ఫ్లవర్స్ చూడండి, ముద్ద జీనియా ఎంత మంచిగా వచ్చిందో ఫ్లవరు చూడండి, ఎంత మంచిగా వచ్చిందో ఫ్లవరు, ముద్ద ముద్దగా భలే వచ్చింది కదా. అక్కడ ఖాళీగా ఉన్న దగ్గర అంతా పెట్టేసుకున్నా. ఇంకొంచెం ఇక్కడ ఏమన్నా మొల్లులేదేమో చూసుకొని ఇక్కడ గిట్ట నాటుకుందాం. ఇక్కడ అన్ని బెండ విత్తనాలు, గోకర విత్తనాలు పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ ఒక్కొక్క దగ్గర కొంచెం గ్యాప్ ఉంది, గ్యాప్ ఉన్న స్థలంలో ఇట్లా పెట్టేసుకుంటా. ఎందుకంటే ఖాళీ ఉన్న దగ్గర ఇట్లా పెట్టేసుకుంటే మనకు జాగ అనేది సేవ్ అవుతుంది.
కొంచెం ఎండ వస్తుంది ఇప్పుడు. ఇప్పటిదాకా వాన మొగులే ఉండే, మళ్ళీ వస్తుండొచ్చు వాన. కానీ నేను పెట్టిన విత్తనాల తర్వాత వర్షం వచ్చి మంచిగా వచ్చినాయి అనమాట మా తోటలో మొలకలన్నీ. నేను కాలీఫ్లవర్ ఒక 20 మొక్కలు, క్యాబేజీ ఒక 20 మొక్కలు తెచ్చుకున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క కూరగాయ మనం పండించాలనేదే మన టార్గెట్. అంటే బయటికి వెళ్ళకుండా ఉండాలంటే ప్రతి కూరగాయ మనం పండించుకోవాలన్నమాట. ఇంచుమించు నేను ఒక 20 రకాల కూరగాయ మొక్కలు పెట్టుకోవచ్చు ఇప్పుడు. చూడండి ఎంత ఓపికగా పెట్టుకుంటున్నా నేను. ఇంత ఓపికగా ఎక్కడ ఏడ ఖాళీగా ఉంటే ఆడ చూసుకొని పెట్టుకోవాలి. మన పని మనం ఓపికతో చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. మనం చేసిన పనిలో విజయం ఉంటుంది అనమాట. మట్టి చూడండి మంచిగా గుల్లగా అయిపోయింది మా మట్టి. పోయినసారి మంచిగా ఎరువు పోసుకున్నాం కదా, ఇక ఈసారి పని చేస్తుంది అనమాట. ఇంకా నేను ఈ మట్టిలో మిర్చి విత్తనాలు గిట్ట చల్లినా, మొలిస్తే మొలుసుకోకని మంచిగా మొలిసినాయి చూడండి, అక్కడక్కడ కనిపిస్తున్నాయి. నేను చెప్తున్నా కదా, మట్టిలో విత్తనం ఉంటే ఎక్కడ పోదు, టైం వచ్చినప్పుడు అలా మొలుస్తుంది. మనం అనుకుంటాం మొలవలేవు మొలవలేవు అని, కానీ టైం వచ్చినప్పుడు మొలుస్తాయి అన్నమాట. కొన్ని పోతాయి. ఇక చూడండి ఇక్కడ అంతా ఏం లేదు, కలిపే ఉంది. నేను ఇట్లా మట్టి తవ్వుతున్నా కదా, మట్టిలో వానపాములు గిట్ట వస్తున్నాయి చూడండి. అంటే ఎరువు పోసుకున్నాం కదా ఇందులో, ఇగో చిన్న చిన్న వానపాములు మట్టి తవ్వుతుంటే మట్టిలో వెళ్తున్నాయి చూడండి. ఇందులో బాగా ఎరువు పోసుకున్నాం కదా, అట్లా మనకు వానపాములు తయారవుతాయి. ఇంకా నేల కాబట్టి ఇంకెక్కువ తయారవుతాయి.
ఇగో చిన్న చిన్న వానపాములు ఇక్కడే 2-3 ఉండే చూడండి. మట్టిలో వేసేద్దాం, మళ్ళీ అవిటికి ప్రాణం పోద్ది. 3-4 ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇప్పటి వరకు క్యాబేజీ నారు, కాలీఫ్లవర్ నారు అయితే మొత్తం నాటేసుకున్నా. వర్షం వస్తుందో రాదో, ఒకవేళ వర్షం రాకుంటే ఎండ కొట్టింది అనుకోండి, మనం పెట్టిన నారంతా ఎండిపోయే ప్రమాదం ఉంటది. అందుకని పెట్టిన మొక్కకు కొన్ని కొన్ని అయితే నీళ్ళు ఇచ్చుకుందాం. ఎందుకంటే నీళ్ళు ఇస్తే మనకి ఇంకా గ్యారంటీ అనమాట. వాన వస్తే ఏ ప్రాబ్లం ఉండదు, వాన రాకపోతే ప్రాబ్లం కదా. అందుకనే పెట్టుకున్న ప్రతి మొక్క దగ్గర కొన్ని కొన్ని నీళ్ళు పోసేస్తున్నా. నీళ్ళు పోస్తే ఇక మనకు వాన రాకున్నా ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఎక్కడైతే మొక్కలు పెట్టుకున్నానో అక్కడక్కడ నీళ్ళు పోసేస్తా. ఇక ఎండ కొట్టినా వాన కొట్టినా మనకు భయం అనేది ఉండదు. ఒకవేళ మనం నీళ్ళు పోయలేదనుకో, ఇంకా ఒకవేళ ఎండ కొట్టింది అనుకో, అప్పుడు మనం పెట్టిన మొక్కలు ఏమైతాయి అని కొంచెం భయం కదా. అందుకనే ఇప్పుడు మనం పెట్టిన ప్రతి మొక్కకి ఇట్లా నీళ్లు పోసుకుంటున్నా. ఆల్రెడీ అంతా పదనే ఉంది మొక్కలు పెట్టిన దగ్గర, కానీ ఎంతకైనా మంచిది కొన్ని నీళ్ళు అట్లా ఇస్తే భయం అనేది పోద్ది. ఇదన్నమాట కాలీఫ్లవరు, క్యాబేజీ. నేను ఈరోజు 2 నార్లు అయితే పెట్టుకున్నా. అలాగే ఇక్కడ గిట పోసేసుకుందాం. ఇక్కడ గిట కొన్ని మొక్కలు పెట్టుకున్నాం కదా, కొంచెం వాడిపోయినట్టు అయితేనే ఉన్నాయి చూడండి. నీళ్ళు పోసినాం అనుకో ఇక మంచిగా లేస్తాయి పైకి. ఇప్పుడు నార్లు పెట్టుకోవడం అయితే అయిపోయింది. అలాగే నేను నర్సరీ నుండి పండ్ల మొక్కలు తెచ్చుకున్నా కదా, మొన్న నర్సరీకి వెళ్ళి ఉంటి కదా, లక్ష్మీ గణపతి నర్సరీకి. అక్కడ వెళ్ళినప్పుడు దానిమ్మ, పాల సపోటా తెచ్చుకున్నా. ఈ 2 మొక్కలు గిట్టి ఇక్కడ పెట్టేసుకుందాం. అక్కడన్ని జామ, మామిడి, మునగ, అలాగే నేరడు, ఉసిరి, నిమ్మ అట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడేమో పండ్ల మొక్కలు లేవు, ఖాళీగా ఉన్నాయి. అందుకని చెప్పి ఇక్కడైతే పండ్ల మొక్కలు పెడదామని ఇక్కడైతే దానిమ్మ మొక్క పెడదాము. కొంచెం తవ్వుకుందాము, మట్టి అనేది మెత్తగానే ఉంది. ఇక ఎవ్వరు లేరు తవ్వే వాళ్ళు, నేను సార్ ఇద్దరమే వచ్చినాము. ఇక మంచిగా తవ్వుకొని ఇగో మెత్తగా ఉంది పొలము, ఇగో చూడండి.
ఇక చూడండి ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. ఇట్లా ఉండాలన్నమాట మనం పెట్టుకున్న నార్లు. ఇక ఇక్కడ బెండ మొక్కలు పెట్టుకున్నాం కదా, పోతున్నాయి చూడండి మనం దవ్వుతుంటే. చూడండి ఇట్లా మట్టి ఒక్కసారి చూడండి, ఇంత మంచి మట్టి ఇంకా మనకు పంట ఎందుకు రాదు? ఎర్ర మట్టి ఎరువు రెండు పోసుకున్నాం కాబట్టి మంచిగా మక్కిపోయింది. నేను పోయిన ఎండాకాలంలో పోస్తే ఇప్పుడు పని చేస్తుంది అనమాట. వేసుకున్న వెంబడే పని చేయవంట. చూసిరు కదా ఎంత మెత్తగా వస్తుందో. ఇట్లా తీస్తే ఇట్లా వస్తుంది. వానపాములు గిట్ట ఇట్లా కదులుతున్నాయి మట్టిలో. ఇక్కడ దానిమ్మ మొక్క పెట్టుకుందాం. ఇంత లూజుగా ఉంది చూడండి మన మట్టి. ఇగో వానపాములు చూస్తారు కదా, చిన్న చిన్న పిల్లలు, ఇంకా మీకు కనిపిస్తున్నాయో లేవో. ఇగో కదులుతున్నాయి చూడండి. కొంచెం లోతు దవ్వుదాం. చూడండి గుంత అనేది తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కవర్ చించేసి మొక్కను అమాంతం అందులో పెట్టేసుకుందాం. మనం నర్సరీలో నుంచి తెచ్చినాం కాబట్టి మొక్కకు ఏమి హాని అనేది కలగదు. అమాంతం ఇందులో వేసేస్తే అదే వేర్లు అనేటివి మట్టిలోకి స్ప్రెడ్ అయిపోతాయి. ఇగో ఎంత గట్టిగా ఉంది చూడండి నర్సరీలో మట్టి. ఇగో ఇంకా మన వల్ల కాదు తీయడం, మనం మట్టిలో వేసేద్దాం మొక్కనంతే. ఇంతే. ఇంకా వాటి వేర్లు అనేటివి మంచిగా మట్టిలోకి స్ప్రెడ్ అయిపోతాయి. చూడండి దానిమ్మ మొక్క అయితే పెట్టేసుకున్నా, మంచిగా పూతతోనే ఉంది. ఇంకా మనకు తొందరలోనే క్రాప్ అనేది వస్తుంది. ఇంకా పెట్టిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసుకుందాం. ఆల్రెడీ పచ్చిగానే ఉంది మట్టి, కానీ ఎంతకైనా మంచిది కదా మనం నీళ్ళు పోసుకుంటే. ఇట్లా అనమాట. దానిమ్మ మొక్క అయితే పెట్టుకున్నా, మంచిగా పూత వచ్చేసింది. ఇక మనకు త్వరలోనే దానిమ్మ పండ్లు గిట్ట వండియొచ్చు. ఇలా పెరటి తోటలో పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, దానిమ్మ మొక్క లేదనమాట. ఇప్పుడేమో మనము ఈ సపోటా మొక్క పెట్టుకుందాం. ఈ సపోటా మొక్క ఇక్కడ పెడదాం, ఎందుకంటే గ్యాప్ ఉండాలి, ఆ మొక్కకు ఈ మొక్కకు దూరం దూరం ఉండాలి, అందుకనే ఇక్కడ పెట్టుకుందాం.
నేను ఇంత కష్టపడి పండ్ల మొక్కలు పెడుతున్నా, మనము తింటాము తినము అనేది కాదు, ఎవరన్నా మన నెక్స్ట్ వచ్చే తరాల వాళ్ళైతే తింటారు కదా. ఇప్పుడు మన పూర్వీకులు పెడితే మనం తింటలేమా? అట్లా మనం తినేది ఉందా, పెట్టుకోవాలా అవసరం అని గిట్ట అనుకుంటాము. కానీ మనం పెట్టడం వల్ల మన పిల్లల పిల్లలు తింటారు. ఇప్పుడు ఎన్నో మొక్కలు ఉన్నాయి, మనం తింటున్నాం కదా. అట్లా మట్టి మాత్రము మంచిగా వస్తుంది చూడండి, తవ్వుతుంటే మట్టి వస్తుంది, మట్టిలో వానపాములు గిట్ట వస్తున్నాయి. నాకైతే చెమటలు గిట్ట వస్తున్నాయి. పోనీ ఇంత చెమట పోతేనన్నా కొంచెం బరువు తగ్గుతానేమో. ఇంత పని చేస్తా బరువు మాత్రం తగ్గను, ఏం చేయాలి? ఇంకా సపోటా మొక్క గిట్ట గుంత తీయడం అయిపోయింది. ఈ మొక్కని గిట్ట గుంతలో వేసేసుకుందాం. అమ్మయ్యా, అయిపోయిందా? ఈ సపోటా మొక్క మట్టి లూజుగా ఉంది చూడండి. ఇంతకుముందు దానిమ్మ మొక్క గట్టిగా ఉండే. అంతే. ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. మొక్కలు పెంచకపోయినా పర్వాలేదు, ఉన్న మొక్కలు మాత్రం నరికేయకండి. ఇప్పుడు ఈ సపోటా చెట్టు గిట్ట నీళ్ళు పోసుకుందాం. చూసిరు కదా, ఎండ బాగా కొడుతుంది. నార్లు పెట్టుకున్నా, పండ్ల మొక్కలు పెట్టుకున్నా, నేనే గుంతలు తవ్వుకున్నా, నేనే నీళ్ళు పోసుకున్నా. ఇక నాకు చెమటలు ఇట్లా వచ్చేస్తున్నాయి. మరి ఈ రోజైతే మన పెరటి తోటలోని పనులు ఇవన్నమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.